ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 119వ శ్లోక వివరణ. కటాక్షకింకరీ భూతకమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా ఫాలస్థ ఇంద్రధనుఃప్రభా. కటాక్షకింకరీ భూత కమలాకోటి సేవిత. అమ్మవారి కడగంటి చూపులకు అందరూ కింకరులుగా మారి ఆమె కనుసైగలు అనుసరించి సంచరిస్తూ ఉంటారు అని అర్థం. లోపల ఉన్న భావాలను వ్యక్తం చేయడంలో కళ్ళకు ఉన్న శక్తి మరే ఇతర అవయవానికి లేదనే చెప్పాలి. నవరస భావాలను కళ్ళతో చెప్పవచ్చు. అమ్మవారు ఈ విషయంలో ఎంత బాగా చేయగలరో ఆదిశంకరుల వారు సౌందర్యలహరిలోని 51వ శ్లోకంలో వివరించారు. నవరసాలలో ఒకటైనటువంటి కరుణ రసానికి సంబంధించిన కటాక్ష వీక్షణ మహత్వాన్ని గురించి ఈ నామంలో చెప్పబడింది. అమ్మవారు ఒకసారి కరుణతో కటాక్ష వీక్షణాన్ని ప్రసరిస్తే చాలు, ఆ అవకాశం కోసం ఎదురు చూసే సకల భోగ భాగ్యాలకు సంబంధించిన లక్ష్ములు అందరూ గుంపులు గుంపులుగా వరుసలో నిలబడి అమ్మవారిని అన్ని విధాలా సేవించుకుంటూ ఉంటారు. అమ్మవారు కమలాసతులకు ఈ అవకాశం ఇవ్వబట్టే అమ్మవారి భక్తులకు ఈ కమలాసతులందరూ సకల సంపదలను ప్రసాదిస్తూ తమ కృతజ్ఞతను తెలుపుకుంటూ ఉంటారు. ఈ కమలాసతులందరూ ఎవరంటే యోగిని దేవతలు. పరమేశ్వరి బిందు స్వరూపిణి, బిందు మండలంలో ఉంటుంది. ఆ దేవిని ప్రతి ఆవరణలోనూ 64 కోట్ల మంది యోగిని గణం సేవిస్తూ ఉంటుంది. అంటే మొత్తము 64 కోట్ల యోగిని దేవతలంటే 9 ఆవరణలు, అంటే 64 × 9 576 కోట్ల యోగిని గణం ఆ దేవిని సేవిస్తూ ఉంటారు అని అర్థం. ఆ పరమేశ్వరిని ప్రార్థించిన వారికి అంటే భక్తులకు ఈ దేవతలందరూ కూడా అంటే భక్తులకు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా కమలాసుతులు సతులని, వారంతా యోగిని దేవతలు, వారే వీరన్నమాట. వీరు కూడా భక్తుల కోరికలను తీరుస్తూ ఉంటారట. కటాక్షణం అంటే అనుగ్రహపూరితమైనటువంటి చూపు, దీన్నే ఈక్షణమని కూడా అంటారు. ఇది ఈ క్షతి స్వరూపానికి చిహ్నమైనటువంటి బిందువును సూచిస్తుంది. ఈ బిందువులో నుంచే అన్ని రకాల ఆకారాల్లో ఉండే త్రిభుజాలు, కోణాలు, చక్రాలు, పద్మాలు, దళాలు మొదలగునవన్నీ కూడా వస్తాయి. శ్రీచక్రంలో ఉండే కమల, దళ, కోణాదులన్నీ అంటే షోడశదళ పద్మము, అష్టదళ పద్మము, రకరకాల త్రికోణాదులన్నీ ఈ బిందు వికసనం వల్ల ఏర్పడినవే. ఈ కమలదళ గోణాదుల వద్దనే సేనానులు, మంత్రినులు, పరివార దేవతలు, నిత్య దేవతలు, యోగిని దేవతలు, అష్టసిద్ధులు మొదలగున వారంతా అమ్మవారి కనుసన్నల ఆజ్ఞలకై నిరీక్షిస్తూ ఉంటారు. ఇటువంటి కమలదళ కోణాదులచే సూచింపబడు దేవతలచే సేవింపబడినది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామము శిరస్థిత.
అంటే ఉపాసనలో బ్రహ్మరంధ్రం దగ్గర పరమేశ్వరుని భావన చేయడం అన్నమాట. సంప్రదాయం అంటే ఉపాసనలో బ్రహ్మరంధ్రం దగ్గర ఈ పరమేశ్వరుని అంటే అమ్మవారిని భావన చేయడం సాంప్రదాయం కాబట్టే పరమేశ్వరి శిరస్థిత అని చెప్పబడుతోంది ఇక్కడ. శిరస్సు అంటే తల అని అర్థము. తల మీద పెట్టుకోవాల్సినవే తల మీద ఉంటాయి. నా తల మీద పెట్టుకొని చూసుకుంటాను అంటే అంత గౌరవంగా భక్తితో చూసుకుంటాను అని అర్థం ఇక్కడ. ఈ భావనతోనే భరతుడు తన స్వామి అయినటువంటి శ్రీరాముని పాదుకలను, స్వామి అంటే సోదరుడు కూడా, శ్రీరాముని పాదుకలను తల మీద పెట్టుకున్నాడు. మనకు భక్తి గౌరవాలు ఉండేటటువంటి గురువుల మహానుభావుల పాదుకలు శిరోధార్యములు అని శ్రీమద్ రామాయణంలో పాదుకా పట్టాభిషేక ఘట్టము సూచిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ అమ్మవారి విషయంలో కూడా అన్వయం చేసుకోవాలి. అదే అర్థం ఇక్కడ అమ్మవారు శిరస్థిత అని. అమ్మవారు ప్రతి ఉపాసకుని శిరస్థిత అవుతుంది. ఉపాసనలో సహస్రారం దాకా వెళ్ళినటువంటి ప్రజ్ఞ గల వారికి ఇక అక్కడ మనసు ఉండదు, అంతా అమ్మవారే. ఆ స్థితిలో ఉన్న ఉపాసకుడు సాక్షాత్తు శివుడే అవుతాడు. ఈ స్థితిలో శివుని తలపై చంద్రుని చూసి అమ్మవారిని భ్రమించడమో లేదా శివుని తల మీద అలా ఉన్న అమ్మవారిని చూసి చంద్రుడని భ్రమించడమో జరుగుతూ ఉంటుంది. అంటే అమ్మవారు శివుని తలపై చంద్రుని వంటిది అని కూడా ఈ నామానికి అర్థం చెప్పే స్థితి అన్నమాట. అందుకే రాబోయే నామంలో అమ్మవారు చంద్రనిభ అని చెప్పబడుతోంది. అమ్మవారు ప్రతి ఉపాసకుని శిరస్థిత అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము చంద్రనిభ. చంద్రుని కాంతితో సమానమైన కాంతిని కూడి ఉన్నది అని. చంద్రుని కాంతి అమితమైన తెల్లగా ఉంటుంది. తెల్లగా ఉండి శరీరం దహించేట్లు వేడిగాను సూటిగాను చురుకుగాను ఉండదు. హాయిని చేకూర్చే చల్లదనంతో ఉంటుంది. మనసుకు ఆహ్లాదాన్ని, ఆత్మకు ఆనందాన్ని చేకూరుస్తుంది. ఇటువంటి ఆహ్లాదకరమైన విశిష్ట లక్షణాలన్నీ అమ్మవారి సాన్నిధ్యంలో కూడా మనము పొందుతాం. కాబట్టి అమ్మవారు చంద్రనిభ. సహస్రారానికి ఆజ్ఞాచక్రానికి మధ్యన ఉన్న ఒక దివ్య ప్రదేశాన్ని ఆనందకందం అంటారు. దీనినే చంద్రకళ, చంద్రనిభ అంటారు. సహస్రారాన్ని సాక్షాత్తు సుధాసింధు అని అంటారు. కాబట్టి ఈ ప్రాంతమంతా చంద్రమండలం క్రిందికే వస్తుంది. ఈ ప్రదేశం వద్దనే ఇంద్రస్థానము, ఇంద్రగ్రంథి ఉంటాయి. సూర్యుని నుండే కాకుండా ఈ ఇంద్రుడి నుండి కూడా చంద్రునిపై కిరణాలు పడి చంద్రుడు వెలుగుతూ ఉంటాడు. అంటే చంద్రుడు అటు సూర్యుని కిరణాలను ఇటు ఈ ఇంద్రుని కిరణాలను కూడా పొంది వాటిని పరావర్తనం చేస్తాడు.
ఈ ఇంద్రుడినే జ్యోతిష్ శాస్త్రంలో కానీ ఖగోళ శాస్త్రంలో కానీ నెప్ట్యూన్ అంటారు. ఈ ఇంద్రుడిపై తన గురువైన సోముడనే ఒక గంధర్వుడి నుండి కిరణాలు పడుతూ ఉంటాయి. విశ్వావసువు, ఇంద్రుడు, సోముడు ఈ ముగ్గురు సంగీతానికి అధిష్టాన వర్గం లాంటి వాళ్ళు. ఛందస్సులు కూడా వీరి ఆధిపత్యంలోనే ఉంటాయి. ఛందస్సులు అంటే గణాలు కాదు. ఈ గణాలను వేటి ద్వారా అయితే కనిపెట్టారో అవి ఛందస్సులు. వీరి యందు మేల్కొన్న వారే సిద్ధులు. సంగీత లలిత కళాదుల యందు ప్రావీణ్యం ఉండే జీవుడు ఆనందంగా ఉండాలంటే ఈ స్థితి రావాలి. జీవునికి ఈ ఆనందోత్పాదనము జరగడానికే షట్చక్ర షట్పద్మ వికసనానికి దారితీసే ఈ కుండలిని యోగము శ్రీ విద్య. వాస్తవానికి శిరస్థిత, చంద్రనిభ ఈ రెండు నామాలు జంటగా చెప్పుకోవాలి. తర్వాతి నామము ఫాలస్థ, అంటే ఫాలభాగమందు ఉండునది అని. ఆజ్ఞాచక్రం ఉండే భాగం కంటే కొద్దిగా పైన ఉండే ప్రదేశాన్ని ఫాలభాగం అంటారు. దీన్నే లలాట స్థానం అని కూడా అంటారు. ఈ లలాట స్థానంలో అమ్మవారు భువనేశ్వరి బీజరూపంలో ఉంటుంది. ఉదయకాల ధ్యానంలో అమ్మవారిని ఈ ఫాలభాగంలో ఉన్నట్లుగా భావించి ధ్యానం చేసుకోవాలి అనే సూచన కూడా ఈ నామంలో ఉంది. ఫాలభాగమందు ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము ఇంద్రధనుప్రభ. ఇంద్రధనస్సు నందలి రంగుల కాంతులతో సమానమగు కాంతులతో వెలుగొందినది అని అర్థం. ఫాలభాగ ప్రాంతంలోనే ఇంద్రుడు, ఇంద్రుడికి సంబంధించిన ఇంద్రగ్రంథి ఉంటాయి. ఇది తూర్పును సూచించే స్థానం, అంటే సూర్యోదయ స్థానాన్ని సూచించే ప్రదేశం. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులు ఉంటాయో అన్ని రంగులను చూడగలగడానికి, వాటి వివరాలను తెలుసుకోవడానికి సంబంధించిన ప్రజాకేంద్రం ఇక్కడ ఉంటుందన్నమాట. ఇదే ఆజ్ఞాచక్రం కూడా. ఇంద్రధనస్సులో సప్తవర్ణాలు ఉంటాయి. ఈ వర్ణ సంఖ్య సప్తజిహ్వుడైనటువంటి అగ్నిని కూడా సూచిస్తుంది. కాబట్టి ఈ ఉదయకాలంలో అమ్మవారిని అగ్ని తేజస్వరూపిణిగా ఫాలభాగంలో ధ్యానించాలి. అమ్మవారి ఫాలభాగము బహుళ అష్టమి నాటి చంద్రుని పోలి ఉంటుందని అష్టమి చంద్ర విభ్రాజతలిక స్థల శోభిత అనే నామంలో చెప్పబడింది. దీని గురించి ఇంతకుముందే చెప్పుకున్నాం. ఒకదాని ప్రక్కన ఒకటి వరుసగా ఉండే కనుబొమ్మలపైన అర్థవృత్త రూపంలో ఉండే ఫాలభాగం ఇంద్రధనస్సు ఆకారాన్ని సూచిస్తుంది. కాబట్టి ఇంద్రధనుఃప్రభ అనే నామము అమ్మవారికి చాలా సార్థకమైంది, సముచితమైంది కూడా. వాస్తవానికి ఫాలస్థ, ఇంద్రధనుఃప్రభ రెండు నామాలు జంటగా చెప్పుకోవాలి. ఇంద్రధనస్సు రంగుల కాంతులతో సమానంగా వెలుగొందినది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.